గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతుంటే స్మగ్లర్లు మాత్రం కొత్త మార్గాల్లో మత్తు దందాను కొనసాగిస్తున్నారు. సింథటిక్ డ్రగ్స్కు ఏమాత్రం తీసిపోని హ్యాష్ ఆయిల్ను సరఫరా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. అధిక లాభాలు రావడం, రవాణా సులభతరం కావడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. ఈ మత్తు రక్కసికి విద్యార్థులు సైతం అలవాటు పడడం, కళాశాలలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనే విక్రయ ముఠాలు చిక్కడం ప్రస్తుతం కలవరపరుస్తోంది. మత్తు ఊబిలో చిక్కుకుంటున్న యువత బయటపడడం కష్టంగా మారుతోంది.
హైదరాబాద్లో హ్యాష్ ఆయిల్ మత్తు మాఫియా చాప కింద నీరులా విస్తరిస్తోంది. మాదక ద్రవ్యాల కట్టడికి పోలీసులు పటిష్ట చర్యలు చేపడుతున్నా స్మగ్లర్లు మాత్రం కొత్త ఎత్తులతో మత్తు దందాకు పాల్పడుతున్నారు. పెద్ద మొత్తంలో గంజాయి తీసుకొస్తే పోలీసులకు చిక్కటం, సరుకు నష్టపోవడంతో రూటు మారుస్తున్న కేటుగాళ్లు సులభంగా రవాణా చేయగల హ్యాష్ ఆయిల్ను భారీగా తీసుకొస్తున్నారు. సింథటిక్ డ్రగ్ తరహాలోని మత్తు ఎక్కువ ఇస్తూ ఉండడంతో వినియోగదారుల నుంచి కూడా దీనికి డిమాండ్ పెరుగుతోంది. కొన్నాళ్లుగా గంజాయి స్థానంలో హ్యాష్ ఆయిల్ కూడా పెద్ద ఎత్తున పట్టుబడటం దీనికి ఉదాహరణ. హైదరాబాద్లో నెలకు వంద కోట్ల రూపాయలకు పైగా మత్తుదందా సాగుతున్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే గతంలో ఈ సంఖ్య ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఉండగా ఇటీవల narcotic, H new, task force, excise enforcement, S O T పోలీసుల దాడులు పెరగడంతో మాదక ద్రవ్యాల సరఫరా కొంత తగ్గుముఖం పట్టింది. ఈ క్రమంలోనే ఒకప్పుడు గంజాయిని ఎక్కువగా సరఫరా చేసిన స్మగ్లర్లు ఇప్పుడు హ్యాష్ ఆయిల్ను సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆకులు పొడి రూపంలో దొరికే గంజాయిని స్మగ్లర్లు ద్రవ రూపంలోకి మార్చుతున్నారు. ఇలా గంజాయి నుంచి తయారు చేసే ద్రావణాన్నే హ్యాష్ ఆయిల్ అంటారు. ఒక లీటరు హ్యాష్ ఆయిల్ తయారు చేయాలంటే సుమారు ముప్పై నుంచి యాభై కిలోల వరకు గంజాయిని మరపట్టాల్సి ఉంటుంది. గుడుంబా తరహాలో దీన్ని తయారు చేస్తారు. గంజాయి ఆకుల్ని ఉడకబెట్టినప్పుడు ఉత్పత్తయ్యే ద్రావణాన్ని సీసాలు, డబ్బాల్లో నింపుతారు. గంజాయిని సిగరెట్ తరహాలో కాల్చి పొగ పీల్చితే హ్యాష్ ఆయిల్ను సిగరెట్టుపై ఒక చుక్క వేసి తాగుతారు. ఇది దాదాపు పది గంటల వరకు మత్తునిస్తుంది. హ్యాష్ ఆయిల్కు డిమాండ్ పెరగడానికి ప్రధాన కారణం స్మగ్లర్లకు లాభం ఎక్కువ రావటం. ఉదాహరణకు కిలో గంజాయి డిమాండ్ను బట్టి పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఉంటుంది. అదే సుమారు యాభై కిలోల గంజాయితో కిలో హ్యాష్ ఆయిల్ తయారు చేసి విక్రయిస్తే పదిహేను లక్షల రూపాయల వరకు వస్తాయి. పైగా యాభై కిలోల గంజాయి సరఫరా చేస్తుంటే పోలీసులకు చిక్కే అవకాశాలు ఎక్కువ. అదే కిలో హ్యాష్ ఆయిల్ను రవాణా చేయటం సులభం కావడంతో స్మగ్లర్లు ఈ దందాకు పాల్పడుతున్నారు. సరుకును పాలిథిన్ కవర్లు, వాటర్ బాటిళ్లలో కిలోల చొప్పున నింపి బ్యాగుల్లో పెట్టుకుని తేలిగ్గా బస్సులు, రైళ్లు, ప్రైవేటు వాహనాల్లో రవాణా చేస్తున్నారు. మహారాష్ట్ర, యూపీ సహా వివిధ రాష్ట్రాల్లో అయితే ఏకంగా కిలో హ్యాష్ ఆయిల్ విలువ దాదాపు ముప్పై లక్షల వరకు ఉంటుందని సమాచారం.
నగరంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఓ యువకుడు ఈజీ మనీకి అలవాటు పడి గంజాయి స్మగ్లర్గా మారాడు. స్నేహితుడితో కలిసి ముఠాగా ఏర్పడి హైదరాబాద్ సహా పలు ప్రాంతాలకు హ్యాష్ ఆయిల్ను సరఫరా చేశారు. ఇటీవల రాచకొండ పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు. ఇద్దరు స్మగ్లర్లను అరెస్ట్ చేసిన పోలీసులు వారి నుంచి ఎనభై లక్షల విలువైన నాలుగు కిలోల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. మరో కేసులో సీలేరు నుంచి హైదరాబాద్కు హ్యాష్ ఆయిల్ను సరఫరా చేసి గుట్టుగా విక్రయిస్తున్న ముఠా ఆట కట్టించారు సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు. వారి నుంచి ఐదు వందల గ్రాముల సరుకు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి హైదరాబాద్కు గోవిందరాజు, రాంబాబు అనే ఇద్దరు స్నేహితులు హ్యాష్ ఆయిల్ను బ్యాగుల్లో పెట్టుకుని ఆర్టీసీ బస్సులో సిటీకి వచ్చారు. బస్సు దిగి నడుచుకుంటూ వెళుతున్న వారిద్దరిని రాచకొండ ఎస్ఓటీ, పోచంపల్లి పోలీసులు పట్టుకుని ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల విలువైన పది పాయింట్ రెండు కిలోల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. మరో కేసులో ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుంచి బెంగళూరుకు గుట్టుగా హ్యాష్ ఆయిల్ను స్మగ్లింగ్ చేస్తున్న ఇద్దరు అన్నదమ్ముల ఆట కట్టించారు రాచకొండ పోలీసులు. వారి వద్ద నుంచి కోటి ఎనిమిది లక్షల రూపాయల విలువైన పదమూడు పాయింట్ ఐదు కిలోల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. దాని విలువ బహిరంగ మార్కెట్లో పద్నాలుగు కోట్లు ఉంటుందని ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు.
నార్మల్గా ఈ ఎండు గంజాయి కన్నా కూడా ఈ హ్యాష్ ఆయిల్ లేదా ఈ చరస్ని స్మోక్ చేయటము ఏదే ఎట్లా ఏ విధంగా తీసుకున్నా అది చాలా ప్రమాదం అనే చెప్పాలి. ఎందుకంటే ఒకసారి హయ్యర్ డోస్కి ఈ seventeen to twenty percentage T H C ఉన్న మెటీరియల్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత ఆ ఆ తరహా అంత పర్సంటేజ్ ఆఫ్ టీహెచ్సి ఉన్న దాన్ని స్మోక్ చేయడం ద్వారా ఇంకా నార్మల్గా త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉన్న ఎండు గంజాయి వైపు వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళు హై కాన్సన్ట్రేటెడ్ చరస్ని, హై కాన్సన్ట్రేటెడ్ హ్యాష్ ఆయిల్ని స్మోక్ చేయడానికి ఇష్టపడే అవకాశం ఉంటుంది. నిజంగా చెప్పాలంటే విత్డ్రా కావటం కూడా, ఈ అలవాటు నుంచి బయటపడటం కూడా ఈ హ్యాష్ ఆయిల్, ఈ చరస్ లాంటి అలవాటు పడ్డ తర్వాత కష్టం, చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే దానిలో ఆ కాన్సన్ట్రేట్ టీహెచ్సి కాన్సన్ట్రేషన్ డిపెండెన్సీ పెంచుతుంది, మళ్ళీ మళ్ళీ దాన్ని ఆస్వాదించాలనే కోరికను పెంచుతుంది. సైకలాజికల్గా దానిపైన డిపెండ్ అవటం మూలంగా అలవాటుగా మారిపోయి ఇతను ప్రెషర్ఫుల్ కండిషన్స్ని లేదా ప్లెజర్ని ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి వాటి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది.
గంజాయి కంటే మత్తు ఎక్కువగా వస్తూ ఉండటం వల్ల వినియోగదారుల నుంచి డిమాండ్ పెరగటం, రవాణా చేయటం తేలిక కావడంతో స్మగ్లర్లు హ్యాష్ ఆయిల్ను సరిహద్దులు దాటిస్తున్నారు. పదిహేను లక్షల విలువైన సరుకును లీటరు డబ్బాలో నింపి తీసుకెళ్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఏపీ, ఒడిశా నుంచి వచ్చే రైళ్ల ద్వారా నగరానికి హ్యాష్ ఆయిల్ ఎక్కువగా సరఫరా అవుతోంది. ఏఓబీ ప్రాంతంలో ఉండే యువకులు స్మగ్లర్లు ఇచ్చే కమిషన్లకు ఆశపడి హ్యాష్ ఆయిల్ను తయారు చేస్తున్నారు. ఏఓబీలో తయారు చేసిన సరుకును చిన్న మొత్తాల్లో తీసుకొచ్చి నగరంలో విక్రయిస్తున్నారు. అయితే రైళ్లలో ఎప్పుడూ ఆకస్మిక తనిఖీలు చేసినా కనీసం పది కిలోలకు తగ్గకుండా హ్యాష్ ఆయిల్ దొరుకుతుంది. కొందరు సరుకు తయారీలో కీలక పాత్రలు పోషిస్తుంటే మరికొందరు ఎక్కువ కమిషన్కు ఆశపడి నగరానికి తీసుకొస్తూ పోలీసులకు చిక్కుతున్నారు. విశాఖ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అరకు, ఒడిశా ఇలా అనేక ప్రాంతాల్లోని గంజాయిని సరఫరాదారులు హైదరాబాద్లోని స్మగ్లర్ల విజ్ఞప్తి మేరకు గంజాయిని మరిగించి తైలం తీస్తున్నారు. దానికి పెట్రోలియం ఈథర్ అనే కెమికల్ను కలిపి హ్యాష్ ఆయిల్గా తయారు చేస్తున్నారు. ఇది ఎండు గంజాయి కన్నా ప్రమాదకరం. అయితే యాభై కిలోల గంజాయితో సమానమైన కిలో హ్యాష్ ఆయిల్ను రెండు లక్షల రూపాయలకు స్మగ్లర్లు తయారీదారుల వద్ద కొనుగోలు చేస్తున్నారు. దాన్ని సిటీకి తరలించి ఐదు ఎంఎల్ డబ్బాల్లో నింపి ఒక్కో డబ్బాను ఐదు వేల వరకు విక్రయిస్తున్నారు. ఇలా కిలో హ్యాష్ ఆయిల్ ద్వారా పది నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు స్మగ్లర్లు సంపాదిస్తున్నట్లు తెలుస్తోంది. హ్యాష్ ఆయిల్ కట్టడికి పోలీసులు నిఘా పెంచుతూ పటిష్ట చర్యలు చేపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో రాచకొండ పరిధిలో ఇరవై మూడు లీటర్ల హ్యాష్ ఆయిల్ను పోలీసులు పట్టుకున్నారు. సైబరాబాద్లో పదకొండు లీటర్లను దహనం చేశారు. హైదరాబాద్ పరిధిలో దాదాపు పద్నాలుగు లీటర్ల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. మాదక ద్రవ్యాలను సరఫరా చేసినా, క్రయ విక్రయాలు జరిపినా, వినియోగించినా కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ పూర్తిగా దీనిని కట్టడి చేయటం సవాలుగా మారుతోంది. విక్రయదారులు, వినియోగదారుల్లో మార్పు వస్తే ఫలితాలు మెరుగ్గా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. హ్యాష్ ఆయిల్ను విక్రయిస్తున్న వారు విద్యార్థుల్ని లక్ష్యంగా చేసుకుంటున్నారు. హైదరాబాద్ శివార్లలోని కళాశాలల వద్ద విద్యార్థులకు అలవాటు చేస్తూ విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో యువతరం మత్తు వినియోగానికి అలవాటు పడడమే కాదు, ఆ దుష్ప్రభావం బాధిత కుటుంబాలతో పాటు సమాజంపైన తీవ్రంగా ఉంటుందని మానసిక నిపుణులు చెబుతున్నారు. ఒక్కసారి అలవాటు పడితే మానేయటం కష్టమని, ఇలాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు.
సో దీనివల్ల ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే, ఫస్ట్ వాళ్ళకి హ్యాపీనెస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకునేది వేప్డ్ ప్రొడక్ట్లో తీసుకుంటారు లేదా స్మోకింగ్లో తీసుకుంటారు. వేప్డ్ అంటే హీల్ చేస్తుంటారు అనమాట, లిక్విడ్ ఫామ్లో తీసుకొని దాన్ని హీల్ చేయడం చేస్తుంటారు. సెకండ్ స్మోకింగ్ రూపంలో కన్జ్యూమ్ చేస్తుంటారు. ఇమీడియట్గా వాళ్ళకి ప్రెజర్, హ్యాపీ ప్లెజర్ని ఇస్తుంది అండ్ లాంగ్ లాస్టింగ్లో ఉంటుంది. కాబట్టి దీన్ని ఎక్కువ వాళ్ళు యూజ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల ముఖ్యంగా వాళ్ళు ఎదుర్కొనే ఫర్దర్ ప్రాబ్లమ్స్ ఏముంటాయంటే, ఇది యాక్చువల్గా సైకో యాక్టివ్ డ్రగ్ అండి. సైకో యాక్టివ్ డ్రగ్ వల్ల ఏమవుతుందంటే డో మన బ్రెయిన్లో ఉండేటటువంటి చాలా రకాలైనటువంటి లేయర్స్లో దీని యొక్క ప్రభావము, దుష్ప్రభావము ఎక్కువగా కనపడుతుంది. దానివల్ల ఏంటిది, ఎక్సెస్ స్లీప్ డిజార్డర్స్ రావడం ఉంటుంది, లేకపోతే యాంగ్జైటీ ఎక్కువ ఎక్కువ యాంగ్జైటీ డెవలప్ అవుతుంటుంది. కొన్నిసార్లు excess intake of hash oil వల్ల హెలిజినేషన్స్ కూడా ఏర్పడుతూ ఉంటాయి.
కొన్ని సందర్భాల్లో స్నేహితులతో కలిసి సరదాగా మత్తు పదార్థాలు తీసుకున్నవారు క్రమేణా వాటికి బానిసలుగా మారుతున్నారని నిపుణులు చెబుతున్నారు. తీవ్రమైన ఒత్తిడి కూడా మరో కారణమని అంటున్నారు. అయితే గంజాయి, హ్యాష్ ఆయిల్, కొకైన్, హెరాయిన్ ఇలా ఏవైనా సరే మత్తు పదార్థాలకు అలవాటు పడ్డవారు అందులోంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నించాలని, అందుకోసం ఖచ్చితంగా దగ్గర అనుకునే వారిని సాయం అడగాలని నిపుణులు సూచిస్తున్నారు. మత్తు కోరల నుంచి వారిని బయటపడేసేందుకు డ్రగ్ డీఅడిక్షన్ కేంద్రాలు కూడా అందుబాటులో ఉన్నాయని చెబుతున్నారు.
గంజాయి, సింథటిక్ డ్రగ్స్, హ్యాష్ ఆయిల్ ఇలా మాదక ద్రవ్యాలు ఏవైనా సరే వాటిని వినియోగించే వారిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. మెదడు, ఊపిరితిత్తులు, ఇతర శరీర భాగాలపై నేరుగా దుష్ప్రభావం పడుతుంది. అలవాటుగా మారితే వదులుకోవడం చాలా కష్టమే అని మానసిక నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు.